సో పైన వెళ్తే మనకి కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, కిడ్స్కి అలానే స్కూల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి అండ్ లంచ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. చూసేద్దాం, వచ్చేసేయండి సంతోష్ గారు. సో స్కూల్స్, కాలేజెస్ అన్ని రీఓపెన్ అయిపోయాయి కాబట్టి పిల్లల కోసం, కాలేజ్ గోయింగ్ వాళ్ళకు ఆర్ ఆఫీసెస్ కోసం కూడా ఇప్పుడు ల్యాప్టాప్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి కదా, ఒకసారి చూపించేస్తారా?
మేడం ఇదిగోండి బ్యాక్ ప్యాక్లో వచ్చేసి ఇది మనకు ఏంటంటే మల్టీపర్పస్, ఆఫీస్కి కాలేజ్కి మామూలుగా రెగ్యులర్ కూడా వాడుకోవచ్చు.
ఓకే,
ప్లస్ స్కూల్ కాలేజ్ కోసం కూడా తీసుకెళ్తారు.
వాడచ్చు.
3 పార్టిషన్స్ ఉంటాయి.
ఓకే, 3 పార్టీషన్స్ ఉన్నాయి. ఓకే, సో ఈ లోపల కూడా ర్యాక్స్ ఉన్నాయి కదండి.
ఇన్సైడ్ కూడా మనకు చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తుంటాయి.
Okay, so for example school going kids అనుకోండి, కంసెస్ బాక్స్, సో మ్యాథ్స్కి సంబంధించిన థింగ్స్ అన్ని దీంట్లో పెట్టుకోవచ్చు. ఓకే, అండ్ దీనికి సెపరేట్గా ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఒక సెపరేట్ ర్యాక్ ఇచ్చారు.
ఇక్కడ మళ్ళీ ఇన్సైడ్ కూడా ల్యాప్టాప్ కూడా పెట్టుకోవచ్చు.
సో ఇదంతా మల్టీపర్పస్ బ్యాగ్స్ కదండి.
ఇవి మల్టీపర్పస్ బ్యాగ్స్ మేడం.
ఓకే, సో ఈ లోపలంతా కూడా అట్లానే ఉంది. అండ్ పిల్లలకి షోల్డర్స్కి పెయిన్ఫుల్ రాకుండా కూడా మనకి ఇక్కడ మంచి ఫ్యాబ్రిక్ ఇచ్చారు, మెటీరియల్ యూస్ చేశారు కాబట్టి పిల్లలు అంత అంటే అంత వెయిట్ మోసామన్న ఫీలింగ్ ఉండదు, కాస్త కంఫర్ట్ జోన్లో ఉంటారు.
హెవీ హెవీ వెయిట్ పడ్డా కూడా మనకు ఇబ్బంది ఉండదు.
వీటి కాస్ట్ ఎట్లా ఉందండి? ఇదైతే 1400 వస్తుంది, 2000ది.
2000 MRP ఉంది.
ఓకే
ఫ్లాట్ 30% ఆఫర్లో మనకు 1400 వస్తుంది.
ఓకే, సో ఇది
ఇది కూడా మనకు 2545 ఉంది. ఆఫర్లో మనకు 1780లో వస్తుంది. ఇది
ఓకే, అండ్ ఇవి కూడా అవే బ్యాగ్స్, రైట్?
290
మినిమం 2000 లోపలే మనకి ఈ బ్యాగ్స్ అన్ని కూడా వచ్చేస్తాయి maximum, right?
Maximum
okay, so మనం ఇక్కడ ఇంకా చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో, సైజెస్ లో ఉన్నాయి. సో ఒక్కటని తీయడానికి లేదు. సో ఇవన్నీ కూడా బిలో 2000 లోనే మనకు వచ్చేస్తున్నాయి కదండి, రైట్?
బిలో 2000లో వచ్చేస్తుంది.
సో జూలై మంత్, ఈ మంత్ వరకు మాత్రమే ఆఫర్స్ అని చెబుతూ ఉన్నారు కాబట్టి సో మీరు అన్ని ఒకసారి లుక్ చేయండి. అండ్ మీకు ప్రైజెస్ కూడా కనిపిస్తున్నాయి. సో బిలో 2000 లోనే మనకి బ్యాగ్స్ వచ్చేస్తాయి. మల్టీపర్పస్ బ్యాగ్స్ ఇవి స్కూల్ పిల్లలు వాడచ్చు, కాలేజ్కి తీసుకుని వెళ్ళొచ్చు అండ్ ఆఫీస్ కూడా తీసుకుని వెళ్ళొచ్చు. అండ్ లోపల అన్నిటికీ కూడా కంప్యూటర్ మీన్స్ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి, సారీ, సో లోపల కూడా మనకి ల్యాప్టాప్ పెట్టుకోవడానికి సెపరేట్ జోన్ కూడా ఉండింది.
ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ వస్తుంది.
సో అవన్నీ మనకి బ్యాక్ ప్యాక్సే కదండి.
ఇవన్నీ మొత్తం బ్యాక్ ప్యాక్ సెక్షన్ ఉంది.
అండ్ లంచ్ బ్యాగ్స్ ఇది ఒకసారి చూద్దామండి. ఇది చాలా బాగుంది.
ఇది మనకు లేడీస్ కాలేజ్కి
లేడీస్ జస్ట్ కాలేజ్కి స్టైలిష్గా వేసుకు వెళ్ళే బ్యాక్ ప్యాక్స్.
మామూలుగా రెగ్యులర్ కూడా వాడుతుంటారు, డైలీ వేర్కి కూడా.
ఓకే, సో 2600ది మనకి ఆఫర్లో 1300కి వస్తుంది.
1300.
And next lunch bags. Okay,
Lunch బ్యాగ్లో కూడా మనకి ఇలా స్మాల్ సైజ్ కూడా ఉన్నాయి, మీడియం సైజ్ ఉన్నాయి.
ఇదైతే వాటర్ ప్రూఫ్ ఉండింది, చాలా బాగుండింది. ఇందులో చిన్న సైజు లేదా అండి? ఇది కొంచెం పెద్ద సైజ్ అవుతుందేమో.
అంటే ఇది మీడియం సైజ్ ఉంటుంది మేడం.
ఓకే, సో దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. అండ్ వాషబుల్ కూడా, ఇది Easy washable.
దీంట్లో వాష్ చేసుకోవచ్చు.
And ఇవి కూడా చాలా టైట్గా ఉన్నాయి కదండి. అండ్ ఇక్కడ మనం వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఇది కూడా ఉంది అండ్ ఫ్రంట్ కూడా ఉంది. Only 350 rupees, right?
చాలా బాగుంది. అండ్ కిడ్స్ కోసం అయితే మనం ఇలా చూడొచ్చు.
దీనిలో కిడ్స్ కోసం కూడా కార్టూన్స్లో కూడా.
ఇదైతే ఓన్లీ 250 రూపీసే. రైట్, చాలా బాగుంది. అండ్ ఇది కూడా చాలా బాగుంది, మిక్కీ మౌస్. ఇది కూడా ఓన్లీ 325 రూపీస్ మాత్రమే. అండ్ ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఓకే
ఇక్కడ మనకు మొత్తం ఇది ల్యాప్టాప్ ఆఫీస్ బ్యాగ్స్ ఉన్నాయి మేడం. ఇది మొత్తం దీంట్లో మనకి ఇలా లెదర్ టైప్లో కూడా ఉన్నవి.
ఓకే, ఇది కంప్లీట్ లెదర్ బ్యాగ్. సో చాలా సెక్షన్స్ ఉన్నాయండి. ఇది ఇక్కడ ఒక సెక్షన్ ఉంది, ఇది ఒకటి ఉంది. రైట్, చాలా సెక్షన్స్ ఉన్నాయి.
దీంట్లో 2 కంపార్ట్మెంట్స్ ఉంటాయి మేడం.
2 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి,
ఇలా ఇన్సైడ్ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కూడా మళ్ళీ సపరేట్ పౌచ్ వస్తుంది.
సెపరేట్ ఉంది. సో ఈ బ్యాగ్స్ అన్ని ఆల్మోస్ట్ ఇదే ప్యాటర్న్ లో ఉంటాయి, బట్ కొన్నిటికి కంపార్ట్మెంట్స్ డిఫరెన్స్ ఉంటుందేమో.
దీంట్లో compartments sizes different different patterns ఉంటాయి దీంట్లో.
ఓకే, దీని కాస్ట్ ఎంత ఉందండి? ఎస్, 1800ది మనకి 1260కే వస్తుంది.
ఇది 1800 అండి. 30% ఆఫర్లో 1260 వస్తుంది.
ఓకే, 30% ఆఫర్లో మనకి 1260కే వస్తుంది. సో ఇవన్నీ అవే. సో మనం డిఫరెంట్.
దీంట్లో కూడా మనకు ప్యూర్ లెదర్ బ్యాగ్స్ కూడా ఉంటుంది, దొరుకుతాయి ఇక్కడ.
ఓకే, ఒకసారి ప్యూర్ లెదర్ తీద్దాం. ఓకే, సో ప్యూర్ లెదర్ ఇది బా తెలిసిపోతుందండి డిఫరెన్స్, ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి.
ఇది ప్యూర్ లెదర్ ఉంటుంది బ్యాగ్.
బా చాలా బాగుంది. ఇది మనకి 8970ది 40% డిస్కౌంట్లో 5380 రూపీస్కే వస్తుంది. మనం సూట్ కేసెస్ చూడొచ్చు, లెదర్ బ్యాగ్స్ చూడొచ్చు, కంప్యూటర్ బ్యాగ్స్ చూడొచ్చు. సో ఈ సెక్షన్ అంతా కూడా మీకు ఇంతకు ముందు చూపించిన లంచ్ బ్యాగ్స్ అండి ఇవి కూడా.
ఇక్కడ లంచ్ బ్యాగ్స్లో ఇంకా కలర్స్ అని ఇక్కడ పెట్టారు.
ఓకే, సో లంచ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా మీకు కావాల్సిన డిజైన్లో ఉంది, చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా 350 రూపీసే కదండి.
ఓన్లీ 350 రూపీస్లో వస్తుంది.
సో ఇక్కడ మనం ఇంతకు ముందు చూసిన దాంట్లోనే కలర్స్ కదా ఇవి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఆల్రెడీ మనం చూసాము. అండ్ ఇవన్నీ కూడా మనకి అవే బ్యాగ్స్, ఇవి కూడా అదే కదండి.
ఇవి మొత్తం లంచ్ బ్యాగ్స్
ఇవి ఇదైతే చూడండి ఎంత బాగుందో, 250 రూపీసే. ఓకే, ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తుంది. ఇది జెంట్స్ కోసం, ఇది జనరల్ గా గర్ల్స్ అయితే ఇలాంటివి పట్టుకెళ్ళిపోతారు, బట్ జెంట్స్ కోసం కూడా ఇలాంటివి అవైలబుల్ గా ఉన్నాయి.
జెంట్స్.
సో దీని ప్రైస్ వచ్చేసి 325 రూపీస్ ఓన్లీ. ఓకే, సో రైట్, మంచి బిగ్ సైజ్ ఇది.
ఇది రెగ్యులర్గా జెంట్స్ వాడుకోవడానికి కూడా
ఓకే, 265 రూపీస్ అంతే. చాలా మంచి ఉన్నాయండి. అండ్ తక్కువ ప్రైస్ వస్తుంది కదా, క్వాలిటీ ఎట్లా ఉంటుందో కాంప్రమైజ్ అయ్యారేమో అనుకోవడానికి లేదు. అండ్ మనం ఇది చూడొచ్చు ఎంత టైట్గా ఉందో చూడండి, అంత గట్టి పట్టు లాగుతున్నాను. సో ఈ కాస్ట్కి ఇంత మంచి బ్యాగ్ వర్దీనే, రైట్? 265 రూపీస్కే వస్తుంది. ఇవన్నీ లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, Double trolley bags ఉన్నాయి.
డఫల్ trolley bags.
4400ది మనకి 2200 రూపీస్కే వస్తుంది, రైట్?
ఓకే, ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిద్దామండి. ఇది సఫారీ బ్రాండెడ్లో మెటీరియల్ ఏంటి?
ఇది సఫారీ బ్రాండెడ్ ఉంది మేడం. ఇది పాలీప్రొపైలిన్ మెటీరియల్ అంటారు మేడం.
ఆహా ఆహా,
ఇది ఫ్లెక్సిబుల్ ఫైబర్ ఉంటుంది. ఇది బ్రేక్ అవ్వదు అసలు, అన్బ్రేకబుల్ మెటీరియల్ ఉంటుంది మొత్తం.
ఓకే. అండ్ 2 కంపార్ట్మెంట్స్ వచ్చాయి, 2 ర్యాక్స్ వచ్చాయి లోపల. ఓకే. అండ్ ఇది క్లాత్లోనా?
ఇది క్లాత్ మెటీరియల్ వస్తుంది మేడం.
ఇది అమెరికన్ టూరిస్టర్ ఇది.
ఇది అమెరికన్ టూరిస్టర్
ఓకే, ఇది ఏంటంటే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. రెయిన్ కోట్ సార్, ఎంత మంచి కలర్ కాంబినేషన్ ఉందో కిడ్స్ కోసం. వావ్, ఎంత ఉందండి కాస్ట్?
చిన్నపిల్లలకి ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది మేడం.
400కే వస్తుంది. సో ఇది రెయినీ సీజన్ కూడా కాబట్టి, అండ్ మనం ఇది ఫోల్డ్ చేసి పెట్టడానికి చాలా తక్కువ ప్లేస్ పడుతుంది కాబట్టి స్కూల్ బ్యాగ్ లో పక్కన పెట్టేస్తే ఒకవేళ
ఇది స్కూల్ బ్యాగ్ వేసుకున్న తర్వాత కూడా వాళ్ళు వేసుకోవచ్చు, పైనుంచి వేసుకోవచ్చు.
పైనుంచి కూడా వేసుకోవచ్చు. రైట్, ఇదిగో ఎక్స్ట్రా మనం చూసినట్లయితే స్కూల్ బ్యాగ్ కోసం కూడా ఎక్స్ట్రా స్పేస్ ఉంటుంది.
స్కూల్ బ్యాగ్ కోసం కూడా ఎక్స్ట్రా స్పేస్ ఉంటుంది, ఎక్స్ట్రా స్పేస్ ఉంటుంది.
సో స్కూల్ బ్యాగ్ వేసుకున్న తర్వాత కూడా ఇది వేసుకోవచ్చు. అండ్ ఆ జోనర్ ఉంది మనకి, బ్యాగ్ తడిచిపోతుందేమో, బుక్స్ ఎక్కడన్నా వెట్ అయిపోతేమో అని ఒక టెన్షన్ ఉంటుంది కాబట్టి ఆ టెన్షన్ కూడా అవసరం లేదు. అండ్ రైట్, మంచి కలర్ కాంబినేషన్ ఉంది కదండి.
స్కూల్ బ్యాగ్ వేసుకున్న తర్వాత దానిపై నుంచి కూడా రెయిన్ కోట్ వేసుకోవచ్చు మనం. దీనిలో కూడా ఇంకా కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. దీనిలో కూడా మనకు 4 ఇయర్స్ అంటే చిల్డ్రన్స్ నుంచి కూడా మనకు 12-13 ఇయర్స్ వాళ్ళకి కూడా మనకు అన్ని దొరికిపోతాయి, సైజెస్ దొరికిపోతాయి.
ఓకే, 4 to 13 years kids వరకు ఉన్నాయి.
13 ఇయర్స్ 14 ఇయర్స్ వరకు కిడ్స్కి, పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి మేడం.
మరి పెద్దవాళ్ళకి లేవా అండి? ఓకే,
ఇవ్వండి, ఇవి మొత్తం పెద్దవాళ్ళ, ఇవి పెద్దవాళ్ళకి కూడా మనకు దీంట్లో ఇలా ప్యాంట్ షర్ట్ కూడా వస్తుంది, ఫుల్ కోట్ కూడా వస్తుంది మేడం.
ఓహో, సో ఫుల్ సూట్ వచ్చేస్తుంది మనకి.
ఇగో దీంట్లో కూడా మనకి ఇలా
సో వీళ్ళకి ఎంత ఉంది? మనకి 2750ది ఫ్లాట్ 50%లో 1375కి వస్తుంది. అండ్ మన సైజుని బట్టి, మనకు కావాల్సిన మోడల్ని బట్టి కూడా ఇవన్నీ కూడా రెయిన్ కోట్స్. అండ్ అవన్నీ మనం చూడొచ్చు.
దీంట్లో కూడా మనకు
డఫుల్ బ్యాగ్స్ ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మనం చూడొచ్చు. అండ్ మంచి ఆఫర్ నడుస్తుంది, అప్ టు 70% ఉంది. కొన్ని వాటిపైన అయితే కంప్లీట్గా ఫ్లాట్ 50% ఆఫర్ నడుస్తుంది కదండి. ఓకే,
ఫ్లాట్ 50 కూడా ఉన్నాయి. కొన్ని లగేజ్ సెక్షన్లో 70% కూడా ఉన్నాయి.
అదే అప్ టు 70%.
దీంట్లో అదే రెయిన్ కోట్స్లో ఇంకా చాలా వెరైటీ ఉంది మన దగ్గర.
ఇదే రెయిన్ కోట్స్, ఇది ఒక వెరైటీ.
అలగ్ అలగ్ బ్రాండ్స్ ఉన్నాయి.
సో ఇదే రైట్.
డక్ బ్యాక్ బ్రాండ్ ఉంది, జీల్ బ్రాండ్ ఉన్నాయి,
సో బ్రాండ్ని బట్టి ఉంది. 1350కే వస్తుంది బ్రాండెడ్లో.
డక్ బ్యాక్ బ్రాండ్ ఉంది,
ఓకే, అండ్ క్లియర్గా చూడొచ్చు మన అమెరికన్ టూరిస్టర్లో. సో మనకు స్మాల్ సైజు నుంచి ఇంటర్నేషనల్ లగేజ్ వరకు కూడా మనం అక్కడ చూడొచ్చు. అప్ టు 70% వరకు నడుస్తుంది.
ఉన్నాయి మేడం.
3000 నుంచి మనకి స్టార్టింగ్ ఉంది. సో ఇవన్నీ అవే మోడల్స్.
స్టార్టింగ్ ఉన్నాయి. ఇలా మనకు 3 పీసెస్ సెట్ కూడా మనకు ఆఫర్లో పెట్టాము, కాంబో ఆఫర్.
ఓకే,
ఓన్లీ 6999లో మనకు 3 పీసెస్ సెట్ వస్తుంది మొత్తం.
రైట్, ఇది చాలా మంచి ఆఫర్ ఉంది. సో మనం ఇది చూడొచ్చు. ఇదేంటంటే బ్రాండ్ కమలియన్
Chameleon by American Tourister, American టూరిస్టర్లోనే కమిలియంట్ model అది.
American Tourister. Okay okay, కమిలియంట్ మోడల్ ఇది అమెరికన్ టూరిస్ట్లో. మనం ఇక్కడ 3 కాంబో తీసుకున్నామంటే 7000కి వస్తుంది, 6999లో.
ఓన్లీ 6999లో 3 పీసెస్ వస్తుంది.
ఓకే, సో దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి మేడం, 3-4 కలర్స్ దొరుకుతాయి మనకు.
ఓకే రైట్, ఇదిగో కలర్స్,
అది కమిలియన్లోనే మళ్ళీ ఇంకో డిజైన్ ఉంది అది.
ఇది ఒక డిజైన్ వచ్చింది. అండ్ ఇదైతే చాలా బాగుంది 7000కి.
అక్కడ సఫారీ కూడా ఉంది, అది కూడా 6999లో వస్తుంది.
సఫారీ కూడా 6999కి మనకు అవైలబుల్ ఉంది. అండ్ మనం అక్కడ చూడొచ్చు గర్ల్స్కి బాయ్స్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనం చూడొచ్చు.
చిల్డ్రన్స్ కోసం కూడా మనకు ఇక్కడ
రైట్, కిడ్స్ కోసం మనం చూడొచ్చు, ట్రాలీస్ ఉన్నాయి.
కిడ్స్ కోసం కూడా ట్రాలీస్ ఉన్నాయి మనకు. దీనిలో కూడా మనకు 3 సైజెస్ దొరుకుతుంది.
బార్బీ, ఓకే, బార్బీ ఉంది, మార్వెల్ ఉంది. అంటే అక్కడ చూస్తే మనకు స్పైడర్ మ్యాన్ కూడా ఉన్నారు.
ఇలా
రైట్. సంతోష్ గారు, ఇప్పటి వరకు మనం లగేజ్ బ్యాగ్స్ చూసాము, కాలేజ్ బ్యాగ్స్ చూసాం కదా. కొంతమంది ట్రెక్కింగ్ వెళ్తూ ఉంటారు, రైట్, అండ్ ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు అబ్బాయిలకి.
కొందరు యంగ్స్టర్స్ ట్రావెలింగ్ టైంలో ఇలా కొంచెం హెవీ లగేజ్ కోసం కూడా మనకు ట్రెక్కింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
సో ఓకే, వావ్, అంటే ఇది కంప్లీట్గా అడ్జస్టబుల్ కదండి.
ఇది 65 లీటర్స్ బ్యాగ్. ఇది అడ్జస్టబుల్ ఉంటుంది.
ఓకే, మనకు కావాలనుకుంటే ఎంతైనా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. వావ్, ఈజీగా ఒక 10 డేస్కి సరిపడ్డా బట్టలు అబ్బాయిలకైతే అయితే చాలా ఈజీ ఇది కదండి.
ఈజీగా వస్తుంది, 10 డేస్ కోసం ఈజీగా వచ్చేస్తుంది. దీంట్లో కూడా ఇదిగోండి, ఈ సైజ్ వస్తుంది.
మినిమం 10 to 15 డేస్కి, 10 to 15 డేస్కి కావాల్సిన థింగ్స్ అని ఇందులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
దీంట్లో కూడా ఇంకా చాలా
అండ్ ప్రైస్ చూడండి,
ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
2800ది ఫ్లాట్ 50% ఆఫ్లో 1400కి వస్తుంది. అండ్ దీంట్లో సంబంధించి చాలా సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మనకి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మోడల్స్లో కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మెయిన్ ఏంటంటే అప్ టు 70% వరకు ఆఫర్ నడుస్తుందండి. ameerpet లో మనకి మెయిన్ రోడ్ మీదే కనిపిస్తూ ఉంటుంది. సో Rayman's Luggage Shop ఇది. సో మీకు ఎలాంటి ట్రావెలింగ్ బ్యాగ్ కావాలి అని అనుకున్నా, బెల్ట్ కావాలన్నా, వాలెట్స్, అది జెంట్స్ అలానే మనం చూడొచ్చు గర్ల్స్కి సంబంధించిన వ్యాలెట్స్ కూడా చాలా బాగున్నాయి. సో అప్ టు 70% ఈ జూలై మంత్ అంతా కూడా ఆఫర్ నడుస్తుంది. ఆ తర్వాత యూజువల్ ప్రైజెస్ ఉంటాయని చెప్తున్నారు కాబట్టి సో మీకు ఎలాంటి నీడ్ ఉన్నా సరే ఒకసారి విజిట్ చేయండి. సో మీకు కావాల్సిన థింగ్స్ని ఆఫర్లో మీరు తీసుకోవచ్చు. Thank you so much అండి సంతోష్ గారు.